నమస్తే, నేను మీ సతీష్. చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి గుడిసేటి పనులు అనేటువంటి ఒక సామెత అందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈ సామెత ఎవరికి వర్తిస్తుంది అంటే అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు, అంటే ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా ఈ సామెత వర్తిస్తుంది అనేటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే, ముఖ్యంగా ఏ అంశమైనా జరగనియండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రధానంగా తీసుకుంటే మహిళలకు సంబంధించినటువంటి అంశాలు తీసుకుంటే వాటి విషయంలో అబ్బో ఎంతో సానుభూతి చూపించేస్తున్నట్లుగా, లేదంటే ప్రతిపక్షాలు ఏదైనా ఒక మాట అన్నా, లేదంటే ఏదైనా ఒక చిన్న సంఘటన జరిగినా దాన్ని ప్రతిపక్షాలకు ఆపాదించేసి, ఇదిగో ప్రతిపక్షాలు చూసారా మహిళల్ని అవమానించేస్తున్నారు, చూసారా ప్రతిపక్షాలు మహిళల్ని వేధించేస్తున్నారు, ఇదిగో చూసారా ప్రతిపక్షాలు మహిళలకి విలువ ఇవ్వట్లేదు. ఉదాహరణకి చూస్తే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టిక్కెట్లు ఇవ్వక టిక్కెట్ల పంచాయతీతోటి ఎంతమంది ఈ రోజున ఎంతమంది రగిలిపోతా ఉన్నారు, ఎంతమంది ఆవేదన చెందుతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి నిన్ను నమ్ముకున్నందుకు నువ్వు ఇదేనా చేస్తుంది అని చెప్పేసి అవకాశం దొరక్క కానీ అవకాశం దొరికితే కాలర్ పట్టుకుని చెప్పు తీసుకుని ఈ ఆ చెంప ఈ చెంప వాయించేద్దామన్నంత సిద్ధంగా ఉన్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నాడు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, కానీ దాని గురించి ఏం ప్రస్తావించరు. ఏదో తెలుగుదేశం పార్టీ ఎక్కడో ఒక మహిళా అభ్యర్థి అంటే ఆశావాహికి టికెట్ ఇవ్వకపోతే ఆవిడ కంటతాడు పెట్టుకుందని దాన్ని వైసీపీ సోషల్ మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. ఇదిగో మహిళల్ని ఏడిపించేస్తున్న చంద్రబాబు, మహిళల ఉసురు కొట్టుకుంటున్న చంద్రబాబు, మహిళల్ని వేధించి రాచి రంపాన పెడుతూ కాల్చుకు తింటున్న చంద్రబాబు అని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఆ ప్రచారాన్ని చేస్తారు. మరి ఆ సమయంలో వైసీపీలో జరుగుతున్న విషయాలు ఎందుకు చెప్పరు? వాటి గురించి ఎందుకు మాట్లాడరు? ఈ అంశం ఒక పక్కన పెడితే గీతాంజలి అనేటువంటి ఒక మహిళ, ఏదైతే తెనాలికి చెందినటువంటి మహిళ, ఆమె చనిపోతే ఇదిగో తెలుగుదేశం సోషల్ మీడియా, ఇదిగో జనసేన సోషల్ మీడియా, వీళ్ళే వేధించారు, వీళ్ళే వేధించారు, వీళ్ళే వేధించారు అని చెప్పి మొత్తం ఒక పెద్ద కట్టుకథనల్లి దాన్ని కూడా విష ప్రచారం చేస్తూ దానివల్ల కూడా రాజకీయ లబ్ధి పొందామని, అంటే శవాల మీద కూడా రాజకీయం చేద్దామనేంత నీచ బుద్ధి. అందుకే చెప్పేవి శ్రీరంగ నీతులు, చేసేవి గుడిసెట్ పనులు అని చెప్పేసి అంది. అయితే ఈ క్రమంలోనే వైసీపీ నాయకులు మాట్లాడేటువంటి మాటలు అని చెప్పి ఇవన్నీ చూసుకున్నాం. ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డినే చూస్తే మరి మహిళల పట్ల ఆయనకున్నటువంటి గౌరవం ఏమిటి, మరి అసలు సమాజం పట్ల ఆయనకున్నటువంటి బాధ్యత ఏమిటి, సమాజం పట్ల బాధ్యత ఏమిటి అని ఎందుకు అంటున్నానంటే, జగన్మోహన్ రెడ్డి ఒక రాజకీయ నాయకుడిగా లేదంటే కనుక అవుట్డేటెడ్ పొలిటీషియన్గా మారిపోతున్నాడు, అయిపోయింది ఇంకా. అయితే ఆయన పొలిటీషియన్గా ఏం మాట్లాడినా కూడా దానికి ప్రజలు సమాధానం చెప్తారులే అనుకోవచ్చు. కానీ బాధ్యత కలిగినటువంటి వ్యక్తిగా అని ఎందుకు అంటున్నామంటే ఈ రోజున ఆయన ఉన్నటువంటి పదవి అలాంటిది. ఒక్క ఛాన్స్ అని అడిగినందుకు ప్రజలు అధికారాన్ని కట్టబెట్టారు. మరి ఏ రోజైనా కూడా తాను ముఖ్యమంత్రిని అనేటువంటి విచక్షణతోటి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా మాట్లాడా? ఎక్కడా మాట్లాడలేదు. కానీ ఏం చెప్తాడు? నిత్యం వచ్చి ఏ సభ ఏ వేదికనెక్కినా కూడా ఆఖరికి ప్రభుత్వ కార్యక్రమాల్లో, ప్రభుత్వ అధికారిక కార్యక్రమాల్లో కళ్ళకెదురుగా స్కూళ్ళకి వెళ్ళేటువంటి పిల్లలు, కాలేజీలకు వెళ్ళేటువంటి పిల్లలు, లేదంటే మహిళలు, తల్లులు ఉంటే తల్లులు తమ బిడ్డలతో వచ్చుంటే వాళ్ళ మధ్యన ఉండి వాళ్ళ మధ్యలోకి రాళ్ళండి, వాళ్ళని ఎదురుగా పెట్టుకుని డయాస్ మీద నుంచి నేనా నా వెంట్రుక పీకలేరంటాడు. లేదంటే కనుక ఎప్పుడు ఏది మాట్లాడినా కూడా పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు, పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు, నువ్వు ప్రత్యేక హోదా ఎందుకు తేలేదు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి అడిగితే పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు అంటాడు. నువ్వు పోలవరం ఎందుకు నిర్మించలేదు అంటే పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు అంటాడు. ఇంకోటి ఇంకోటి అంశాలు అంటే రాష్ట్రానికి రావాల్సినటువంటి విభజన హామీలు లేదంటే ఆర్థిక ప్రయోజనాలు ఏవైతే రావాలో అవెందుకు తేలేకపోయావంటే పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు అంటాడు. విశాఖ రైల్వే జోన్ ఎందుకు సాధించలేకపోయావు అంటే పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు. ఈ రకంగా అంటే మహిళల్ని చిన్న చూపు చూసే విధంగా, లేదంటే కనుక అవతల పార్టీ నాయకులు అంటే ప్రతిపక్ష పార్టీ నాయకుల్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ వాళ్ళ వ్యక్తిగత వైవాహిక జీవితాలని గురించి తీసుకొచ్చి ప్రస్తావన చేస్తూ వాళ్ళని రెచ్చగొట్టడం, వాళ్ళని రెచ్చగొట్టి మళ్ళీ వాళ్ళు ఏమైనా కూడా అంటే ఇదిగో చూసారా మహిళలంటే గౌరవం లేదు అని చెప్పేసి ఆయన ఒక్కడే మాట్లాడడం కాదు, ఆ పార్టీలో ఉండేటువంటి ఇంకా కొంతమంది నాయకుల్ని తీసుకొచ్చి అంటే పేర్ని నాని, కొడాలి నాని, రోజా, ఇంకొంతమంది ఇంకొంతమంది ఇది కోడిగుడ్డు శాఖ మంత్రి మొన్నటి వరకు అదే గుడివాడ అమర్నాథ్, ఆయన పేరు కూడా ఉండట్లేదు, ఆ కోడిగుడ్డు అనేటువంటిది ఆయన పేరు కింద మారిపోయింది. ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు, పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు, నువ్వు అప్పెందుకు చేస్తున్నావు, అప్పులకు లెక్కెందుకు చెప్పట్లేదు, ఈరోజు ప్రజలకి ప్రజల మీద పన్నుల భారం ఎందుకు వేస్తున్నావు, నువ్వు చెత్త పన్ను ఎందుకు వేసావంటే వాటి నుంచి ప్రజల దృష్టి మరల్చడానికి పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు అంట. ఎందుకు అంటే ఈ మాట ఎత్తంగానే జనసేన పార్టీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు నువ్వు చేయాల్సిన పని చేయకుండా ఇవన్నీ మాట్లాడతావేంటి, సిగ్గుందా అని అడుగుతారు. ఆ మాట అడగంగానే చూసారా ముఖ్యమంత్రిని సిగ్గుందా అనేస్తున్నారు, వీళ్ళకి ముఖ్యమంత్రి అంటే గౌరవం లేదు అని చెప్పి అదో పెద్ద ప్రచారం చేసుకుంటారు. ఇవన్నీ చేసేటువంటి క్రమంలో వీళ్ళు చేస్తున్నటువంటి మాటల పట్లే ప్రతిపక్షాలు కానీ ప్రజలు కానీ ఏమంటున్నాయి, మీరు గౌరవాల గురించి, మీరు మర్యాదల గురించి, మీరు విలువల గురించి, మీరు విశ్వసనీయతల గురించి మాట్లాడుతున్నారు. ఇంట్లో కన్నతల్లికి ఏం చేసావో తెలుసుగా, సొంత చెల్లికి ఏం చేసావు, బాబాయ్ కూతురు సునీతకి ఏం చేసావు, ఆఖరికి నీ చెల్లెలు పుట్టుకని అంటే నీ తల్లి శీలాన్నే శంకించావు, నీ చెల్లెలు ఎవరు, నీ బాబాయ్ కూతురు, ఆమెను ఏ విధంగా వేధించావు, నీ చెల్లెలు గురించి ఎలాంటి ప్రచారాలు చేసావు, సోషల్ మీడియా వేదికగా నీ చెల్లెలు పుట్టుకని అందరూ అనుమానిస్తున్నారు అని చెప్పేసని ప్రచారం చేయించినప్పుడు ఆ రోజు విలువలు విశ్వసనీయత నీకు గుర్తు రాలేదా? ఆ రోజున మహిళల పట్ల మర్యాద, గౌరవం అనేటువంటిది నీకు గుర్తుకు రాలేదా? నీ కన్న తల్లి దగ్గర, సొంత చెల్లెల దగ్గర నువ్వు విలువలు, విశ్వసనీయత చూపించలేని వ్యక్తివి. ఈ రోజున వేరే పార్టీ నాయకులు ఏదో మహిళల్ని ఏదో అన్నారు అని చెప్ప, లేదంటే వాళ్ళకి టికెట్ ఇవ్వలేదనో వాళ్ళు ఇదిగో ఇవి చేస్తున్నారు అంటున్నాడు. అందుకనే ప్రజలు కూడా అంటా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఏవైనా మాటలు మాట్లాడితే, ముఖ్యంగా మహిళల గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంటున్నాయి అని. ఇప్పుడు ఏదైతే ఎన్నికలు రాబోతా ఉన్న క్రమంలో కూడా ఆ దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు బట్టి అర్థమవుతా ఉంది అని చెప్పేసి అన్నటువంటిది కూడా అర్థమవుతుంది. ఎందుకంటే nellore జిల్లా nellore జిల్లా కోవూరు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి. మరి ఏదైతే ఈయన కొన్ని మాట్లాడుతూ ఉన్నాడు, మరి ఈయన ఏం మాట్లాడుతున్నాడు, దాని మీద ఏ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి అనేటువంటి దాని మాటలు విన్నాక ఒక్కసారి మనం పూర్తిగా విశ్లేషించుకుందాం.
అమ్మా ప్రశాంతమ్మ, నీ రెండో భర్తని నెత్తి నెక్కించుకుని ఏవేవో మాట్లాడుతా ఉన్నావు. నీకు కోరికంట ఎమ్మెల్యే కావాలని, మంత్రి కావాలని. కల కల కలగానే మిగిలిపోతుంది తప్ప నువ్వు ఎమ్మెల్యే అయ్యేది లేదు, నీ రెండో భర్త ప్రభాకర్ రెడ్డి ఎంపీ అయ్యేది లేదు. పెళ్లి కొడుకు vemireddy prabhakar reddy, నువ్వు నిత్య పెళ్లి కొడుకువి. కాంతం కనకం జూదంకి చైర్మన్ నువ్వు. కాంతం అంటే అమ్మాయి, కనకం అంటే డబ్బు, జూతం అంటే పేకాట.
ఇది చూస్తున్నాం కదా ఆయన మాట్లాడేటువంటి మాట. ఎవరిని గురించి మాట్లాడుతూ ఉన్నాడు అంటే vemireddy prabhakar reddy. ఆయన మొన్నటి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. సరే, అక్కడ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఆకృత్యాలు, ఆ టికెట్ల అమ్మకాలు, ఇంకోటి ప్రజల నుంచి ఆ పార్టీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, రెండోది జగన్మోహన్ రెడ్డి వ్యవహరించేటువంటి విధానాలు, ఇవి నచ్చక ఆయన విభేదించి ఈ రోజున తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం జనసేనల కూటమి, ఆ భారతీయ జనతా పార్టీల కూటమి ఏదైతే ఉందో ఈ మూడు పార్టీల కూటమి, వాళ్ళు తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, వాళ్ళకి ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ, ప్రజలు ఎలా ఉన్నారు, ఏ విధంగా వాళ్ళని రిసీవ్ చేసుకుంటున్నారు అనేటువంటిది చూసి, అలాగే ఆ మూడు పార్టీలు ఏ ఒక లక్ష్యంతో ముందుకు వెళ్తూ ఉన్నాయి, ఎలాంటి నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నాయి, ప్రజలకి ఏం చేస్తామని చెప్తా ఉన్నారు అనేటువంటిది నచ్చి ఆయన రాజ్యసభ సభ్యత్వం ఇంకా పదవీకాలం ఉన్నప్పటికీ కూడా అన్నీ వదిలేసుకుని ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి చేరినటువంటి వ్యక్తి. ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి గారు. ఆవిడ్ని గురించి ఏ విధంగా అంటే ఒక మహిళని గురించి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు ఈయన. ప్రస్తుతం ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. మళ్ళీ ఏదైతే ప్రజా జీవితంలో ఉంటూ రేపు మళ్ళీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన్ని డిక్లేర్ చేసి ప్రకటించింది. మరి ప్రజా జీవితంలో ఉన్నప్పుడు, ప్రజా నాయకుడిగా ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా మాట్లాడాలి? రెండో భర్త అంటే ఆవిడ్ని కించపరిచే విధంగా, ఆవిడ్ని అవమానించే విధంగా ఈ రకంగా మాట్లాడుతూ వాళ్ళని వ్యక్తిత్వ హననాలకి పాల్పడుతూ వాళ్ళని ఏంటి అంటే మానసికంగా కృంగిపోయేలాగా ఇదిగో రెండో భర్త, ఇదిగో రెండో భర్త అని చెప్పి పదిసార్లు ఈ రకంగా ఎక్కడ ప్రెస్ మీట్లు పెట్టినా, ఎక్కడ సభలు పెట్టినా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ విధంగా కించపరిచే విధంగా. అరే రెండో వివాహం లేదంటే మూడు పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళ గురించి మాట్లాడకపోతే బతకలేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. వాళ్ళకి అసలు జీవితం లేనట్లుగానే వ్యవహరిస్తూ ఉంటారు. ఏం మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి, ఇంకా మిగతా వాళ్ళందరేమో పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళు. మీ చేతగానితనానికి, మీ సిగ్గులేనితనానికి, మీ వైఫల్యాలకి రాష్ట్రాన్ని నాశనం చేస్తూ ఉన్నారు. వాటి గురించి మాట్లాడండి రా నాయన అంటే అవి మాట్లాడరు. ఈ రోజున పోలవరం ఎందుకు పూర్తి చేయలేదు, రెండు వేల ఇరవై ఒకటిని డిసెంబర్ నాటికల్లా పూర్తి చేస్తామని చెప్పేసి పెద్ద డబ్బాలు కొట్టారు కదా అసెంబ్లీలో, నిండు అసెంబ్లీలో ప్రగల్భాలు పలికారు కదా. మరి ఆ పోలవరాన్ని ఎందుకు పూర్తి చేయలేదు అని అడిగితే దానికి సమాధానం ఉండదు. పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళు, ప్రత్యేక హోదా రాష్ట్రానికి సంజీవిని, నాకు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. అలాంటిది అధికారంలోకి రాగానే ఇరవై నాలుగు ఇరవై రెండు మంది ఎంపీలను ఇచ్చినా కూడా, రాజ్యసభతో కలిపి ముప్పై ఒక్క మంది ఎంపీలను ఇచ్చినా కూడా ఈ రోజున వెళ్ళి కేంద్రం దగ్గర సాగిలపడతా ఉన్నాడు. ఇదంతా ఏమిటి, మరి ఎందుకు ప్రత్యేక హోదా తేలేదు అంటే దానికి సమాధానం చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్లిళ్ళు అంటాడు. ఈ రోజున vemireddy prabhakar reddy గారిని గురించి, ఆయన భార్య గురించి ఈ విధంగా వ్యక్తిత్వ హననాలకు పాల్పడుతూ వాళ్ళని కించపరుస్తూ వాళ్ళని అవమానిస్తూ మాట్లాడితే వాళ్ళు కృంగిపోతారు. మానసికంగా కృంగింప చేసి అప్పుడు మనం సాటిస్ఫై అవ్వాలంటే సునకానందం పొందాలి. ఇది వీళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు అనమాట. ఇంకో పక్కన ఒక్కసారి చూద్దాం, ఈయన చెప్పిన దానికే vemireddy prabhakar reddy గారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి గారు, ఈవిడ్ని ప్రస్తుతం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీల కూటమి నుంచి nellore జిల్లా ఏదైతే కోవూరు నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గ అభ్యర్థిగా, అసెంబ్లీ అభ్యర్థిగా నిలబెట్టారు. ఈవిడ్ని మానసికంగా కృంగింపజేసి మానసికంగా వేధిస్తే వీళ్ళు ఇంకా పోటీల్లో ఉండరు, మహిళలు కదా, ఎంతో కొంత మనోవేదనకు గురవుతారు. ఆ సమయంలో వాళ్ళు కృంగిపోతే ఇక రాజకీయాలు చేయలేరు. ఇదే జగన్మోహన్ రెడ్డి, వైసీపీ వాళ్ళ దగ్గర ఉన్న ఐప్యాక్, వాళ్ళ సోషల్ మీడియా చేసేటువంటి కుట్రలు. ఈ రకంగా ఆ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడంగానే వెంటనే వాళ్ళ సోషల్ మీడియా అది అందుకుని దాన్ని పెద్ద ఎత్తున ప్రచారాలు చేస్తారు. కానీ ఆవిడ కూడా ఎంత ఇదిగా సమాధానం చెప్పారో ఒక్కసారి చూద్దాం.
నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి చెల్లెలు ఏ ఇంటికైతే కోడలుగా వెళ్ళారో అదే ఇంటికి నేను కోడలుగా వెళ్ళడం జరిగింది. నేను సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తమ్ముడు హర్షవర్ధన్ రెడ్డిని వివాహమాడడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన మరణించడం జరిగింది. దైవ సంకల్పం తర్వాత నేను ఎంతో మందికి నిలువ నీడనిచ్చే vemireddy prabhakar reddy గారిని నా కుటుంబ సభ్యుల అనుమతితో నా అత్తగారింటి అనుమతితో, నా బిడ్డల అనుమతితో రెండో వివాహం చేసుకోవడం జరిగింది.
ఏదైతే నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి ఆవిడ్ని గురించి కించపరిచే విధంగా, ఆవిడ్ని అవమానించే రీతిలో మాట్లాడితే ఆవిడ మాత్రం నిజంగా vemireddy prasanthi reddy గారు చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పారు. ముఖ్యంగా ఏదైతే తన భర్త అంటే హర్షవర్ధన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, ఆయన అకస్మాత్తుగా చనిపోవటం, ఆ తర్వాతి రోజుల్లో తన కుటుంబ సభ్యులు, తన బిడ్డలు వాళ్ళందరి అంగీకారంతో vemireddy prabhakar reddy గారిని, ఎందుకంటే ఆయన మంచివాడు, ఆయన ప్రజలకు సేవ చేస్తాడు, ఆ క్వాలిటీస్ నాకు నచ్చినాయి, నా కుటుంబ సభ్యులు కూడా వా దానికి అంగీకరించారు, అవతల vemireddy prabhakar reddy గారి కుటుంబ సభ్యులు కూడా అంగీకరించారు. ఈ క్రమంలో మేము వివాహం చేసుకోవాల్సి వచ్చింది, నేను అందుకు రెండో వివాహం చేసుకున్నాను అని నిజంగా చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పారు. ముఖ్యంగా ఒక మహిళల్ని గురించి ఎప్పుడు చూసినా కూడా మహిళల మీద రాజకీయం చేసేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే జగన్మోహన్ రెడ్డి, ఆ వైసీపీలో ఉన్నటువంటి మహిళా నేతలు, మరి వాళ్ళందరూ కూడా ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో మరి వాటి మీద జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? సమర్థిస్తాడు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని? అంటే మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడితే అది ఆనందం కలిగజేస్తూ ఉందా ఈ రోజున వైసీపీ నాయకులకి, జగన్మోహన్ రెడ్డికి? అలాగే రోజా గారు ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా, ఏదైనా ఒక చిన్న విమర్శ చేసినా గ్లిజరిన్ పెట్టుకుని మీడియా ముందుకు వచ్చేసి ఓ పెద్ద ఏడుపులు పెడగొప్పులు పెడతా ఉంటారు కదా, అలాంటి రోజా మరి ఒక మహిళ పట్ల నీ పార్టీ ఎమ్మెల్యే ఇట్లా మాట్లాడాడే, మరి దీన్ని సమర్థిస్తావా? దీనికి సమర్థ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది అన్నటువంటి డిమాండ్లు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అదే సమయంలో చూస్తే vemireddy prabhakar reddy గారిని గురించి కూడా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎంత హీనంగా, ఎంత జుగుప్సాకరంగా, ఎంత అవమానకర రీతిలో మాట్లాడుతూ ఉన్నాడు అంటే, మహిళలన్న కాంతం, కనకం, అలాగే జోదం, ఈ మూడింటికి నువ్వు చైర్మన్వి అని చెప్పేసి అని ఆయన్ని అవమానించడం. కానీ వాస్తవానికి vemireddy prabhakar reddy గారు ఏం చేస్తూ ఉంటారు? ఎక్కడైనా కూడా ఆయన గురించి తెలిసినటువంటి వ్యక్తులైతే ఆ విధంగా మాట్లాడరు. ఆయన ఈ రోజుకి nellore జిల్లాలో పూర్తిగా ఏదైతే ఫ్లోరైడ్, క్లోరిన్ ఉన్నటువంటి అతి ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ జిల్లా మొత్తం కూడా కొన్ని వందల సంఖ్యలో, కొన్ని వేల సంఖ్యలో వాటర్ ప్లాంట్లు పెట్టి అక్కడ ఉన్నటువంటి పేదలకి ఉచితంగా రక్షిత తాగునీటిని అందిస్తూ ఉన్నారు. అంతేకాకుండా అక్కడ విపిఆర్ అనేటువంటి ఒక ట్రస్ట్ లాంటిది ఏర్పాటు చేసి పిల్లలు, ముఖ్యంగా వికలాంగ బిడ్డలు, అలాగే పేదరికం అంటే బిలో పావర్టీ లెవెల్ అంటాం, పేదల బిడ్డలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మంచి చదువులు చదువుకునేటువంటి స్తోమత వాళ్ళకు ఉండదో అలాంటి బిడ్డలందరికీ కూడా మంచి కార్పొరేట్ స్థాయి విద్యను అందించే విధంగా విపిఆర్ విద్యా సంస్థలను పెట్టి దాదాపు రెండు వందల అరవై ఐదు మంది విద్యార్థుల్ని ఈ రోజున చదివిస్తున్నటువంటిది vemireddy prabhakar reddy గారి సంస్థలు, ట్రస్టులు. అదే సమయంలో ఈ ఒక్కటే కాదు, అక్కడ ఏదైతే వికలాంగులు వాళ్ళందరికీ కూడా జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయాలన్నా పేదరికంలో ఉండేటువంటి వికలాంగులు కానీ లేదు మామూలుగా వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళ కోసం అని చెప్పి ప్రత్యేకంగా ఏదైతే రవాణా వ్యవస్థను కూడా ఆయన ఏర్పాటు చేసి వికలాంగులకి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా ఫ్రీగా విపిఆర్ బస్ సర్వీసుల్లో ఫ్రీగా వాళ్ళని మటుకే వాళ్ళ కోసం అని చెప్పి సేవలు అందిస్తున్నటువంటి వ్యక్తి. ఇవే కాకుండా ఆయన ఎంతోమందికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. విపిఆర్ ఆరోగ్య కేంద్రాలను పెడతారు. vemireddy prabhakar reddy ఆరోగ్య కేంద్రాలు పెట్టి వాళ్ళకి వైద్యం అందించేటువంటి సేవ కూడా ఆయన చేస్తూ ఉంటారు. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే vemireddy prabhakar reddy అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఈ రోజున ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే ఈ రోజున vemireddy prabhakar reddy గారు nellore ఎంపీగా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి అభ్యర్థిగా అక్కడ నిలబడితే ఆయన గెలుపు ఖాయం అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇప్పటికే ఒక మ్యాండేట్ ఇచ్చే దిశగా తమ నిర్ణయాన్ని కూడా స్పష్టం చేస్తూ ఉన్నారు. అలాగే ఆయన సతీమణి vemireddy prasanthi reddy గారు, ఈవిడ కూడా nellore జిల్లా కోవూరు నియోజకవర్గంలో నిలబడతా ఉంటే ఆవిడ్ని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపిస్తాము అని చెప్పేసి అని ప్రజలు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉంటే ఓటమి కళ్ళ ముందు కనిపిస్తుంది. వాస్తవానికి nellore వైసీపీ ఎంపీ అభ్యర్థి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసుల్లో పార్ట్నర్ ఏ టూ విజయసాయిరెడ్డి. మరి విజయసాయిరెడ్డి ఈ ఐదేళ్లలో రాష్ట్రానికి చేసింది ఏముంది? రాజ్యసభ సభ్యత్వం తీసుకున్నాడు కదా, ఆరేళ్ళు అనుభవిస్తున్నాడు కదా, ఆరేళ్లగా ప్రత్యేక హోదా తెచ్చాడా? పోలవరం విషయంలో ఎక్కడైనా మాట్లాడా? లేదంటే ఏ అంశంలో అయినా ఏమైనా మాట్లాడా? ఏమీ లేదు. ఏం చేశాడయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి who killed బాబాయ్ అనేటువంటి కేసు సుప్రీంకోర్టులో వస్తుంటే అక్కడ పైరవీలు చేస్తాడు, ప్రధానమంత్రి కార్యాలయం చుట్టూ తిరుగుతాడు, ప్రధానమంత్రి అపాయింట్మెంట్ తీసుకుంటాడు, లేదంటే కేంద్ర హోంశాఖ మంత్రి అపాయింట్మెంట్లు తీసుకుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి అపాయింట్మెంట్లన్నీ సిద్ధం చేసి పెడతా ఉంటాడు. ఇదే ఈ పైరవీలు, ఈ బ్రోకరైజులు చేయడం తప్పితే ఇంకేం ఉండదు. ఇలాంటి వాళ్ళు వచ్చి ఈ రోజున మహిళల్ని గురించి కించపరుస్తూ, అవమానిస్తూ ఇలా మాట్లాడుతూ ఉంటే పక్కన నుంచుని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు వీళ్ళు. రేపు అక్కడ ఎంపీ అభ్యర్థిగా నిలబడితే ప్రజలు ఓట్లేస్తారా? మరి ఐదేళ్ల నుంచి జరుగుతున్న పరిణామాలన్నీ చూశాం కదా. అందుకే ఈ రోజున ఏదైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడాడో వాటిపైన జగన్మోహన్ రెడ్డి తన స్పందన ఏమిటి చెప్పాలి. అలాగే మంత్రి రోజా మహిళల గురించి అంత ఇదిగా ఇది అవుతారు కదా, రోజా దీనికి సమాధానం చెప్పాలి. అలాగే అసలు ఎప్పుడో రెండేళ్ల క్రితమే పదవీ కాలం ముగిసిపోయినా కూడా మొన్న జనవరిలో రాజీనామా చేసినటువంటి మాజీ మహిళా కమిషన్ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ గారు కూడా ఇలాంటి వాళ్ళు ఏదైతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏదైతే వేమిరెడ్డి ప్రశాంతి గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలకి వాళ్ళ సమాధానం ఏంటో కూడా చెప్పాలి. అందుకే చెప్తున్నాం కదా, ఈ రకంగా మాట్లాడుతూ ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతిపక్షాల మీద బురద జల్లుతూ ఉంటే నిజంగా దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయి. ఏదైతే వైసీపీ నాయకులు మహిళలన్నా మహిళల పట్ల గౌరవం అంటూ మాట్లాడుతున్నా కూడా అవి దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉన్నాయి. ఇంకొకసారి కనీసం సిగ్గు, మానం, అభిమానం ఇలాంటివి ఏమైనా ఉంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ ఇప్పటికైనా వాళ్ళు ఇలాంటి మాటలు తగ్గించుకోవాలి, తగ్గించుకుంటారని ఆశిస్తున్నాం అన్నటువంటి భావాన్ని కూడా రాజకీయ విశ్లేషకులు అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.